Hi friends, welcome to Palleturi Vantakalu. ఈరోజు వీడియో ఏంటంటే, ఎప్పుడు చేసే ఎగ్గు కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. జస్ట్ 5 మినిట్స్లోనే చేసేయచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు, తొందరగా నోటికి రుచిగా కావాలి అన్నప్పుడు ఈ విధంగా చేస్తే అన్నం మొత్తం దీనితోనే తినేయచ్చు. చారుతో సైడ్ డిష్గా కూడా తినేయచ్చండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు ఒక పెనం తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసేసుకొని ఇలాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి, ఎక్కువ వేయించుకోకూడదు. ఎక్కువ వేయిస్తే టేస్ట్ డిఫరెంట్గా వస్తుందండి. హాఫ్ ఫ్రై అయితే సరిపోతుందండి, సగం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసి సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మూత తీసి చూస్తే సగం ఫ్రై అయి ఉంటాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనము ఉల్లిపాయల్లో వేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి. అలాగే మీకు స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు కొంచెం సాల్టు, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 5 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు కూడా ఒక 5 కాకపోతే 6 అయినా వేసుకోవచ్చు, అలాగే 4 కూడా వేసుకోవచ్చండి. ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్లు పెనమంతా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టి మనం ఎగ్స్ కొట్టి వేయాలండి. అక్కడొకటి అక్కడొకటి వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ కొట్టి వేసిన తర్వాత సిమ్లోనే మూత మూసేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకోవాలండి.
ఇప్పుడు మూత తెరిచి చూస్తే మనకు ఎగ్గు బాగా ఫ్రై అయి ఉంటుందండి. ఇలాగా స్పూన్ తోటి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను తిప్పుతున్నట్టు తిప్పుకోవాలండి, చాలా బాగుంటుంది. అసలు ఇదైతే రసంలోకి, పప్పుల్లోకి, సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇలా టర్న్ చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని, మరి అది ఇరిగిపోకూడదండి. చాలా బాగుంటుంది. ఇలాగ బాయిల్డ్ ఎగ్ చేసినట్టే ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలాగా అన్నీ మొత్తం తిప్పుకున్న తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పక్కన కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇలాగ చూడండి, ఇలాగ తిప్పుకున్నట్టయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా పైన వేసేసుకుందాము, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ఎప్పుడు టైం లేనప్పుడు ఇలాగ ట్రై చేస్తూ ఉంటానండి. సూపర్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి మంచి రెసిపీస్ని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ లెవెల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అంతే ఈ video. Bye. Please do subscribe for more videos.